పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. గౌరవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని విశ్వాసులారా, విశ్వాసేతరులారా, ఈనాటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర సువిశేష వాక్య ధ్యానమునకు సాధారణంగా మేము వారి పవిత్ర నామమున స్వాగతం పలుకుతున్నాను. ఈరోజుటి మొదటి పట్టణము పునీత పౌలు గారు తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు పునీత పౌలు గారి ద్వారా మానవుని చరిత్ర ఉన్నంతకాలము గుర్తుండిపోయే సత్యాన్ని తెలియజేస్తున్నారు. అవేంటంటే వాటిని వృధా కాని పనులు అని అంటారు. ఉదాహరణకి అలెగ్జాండర్ the great చక్రవర్తి ప్రపంచాన్ని జయించాలనే యొక్క ప్రయత్నం వృధా అయింది. ఎందువల్లంటే భారతదేశంలో సింధు ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి పోరస్ రాజును జయించినప్పటికీ వివిధ కారణాల వల్ల తను వెనుదిరిగిపోయాడు. ఈ విధంగా అలెగ్జాండర్ చక్రవర్తి ప్రపంచాన్ని జయించాలని కోరిక నెరవేరలేదు. దీనిని వృధా పని అని కూడా అని అంటారు. ఇక రెండో వ్యక్తి జర్మనీ నియంత. తన దేశంలో యూదులందరినీ చంపించాడు. కానీ రెండో ప్రపంచ యుద్ధంలో ఓడిపోయాడు. ప్రపంచ నియంత కావాలని తన ఆలోచన వృధా అయింది. ఇంత గొప్పవారి యొక్క ఆలోచనలు వృధా అయ్యాయి. కానీ ఒక పేద క్రైస్తవుడు తన ఇంటి పక్కన అనారోగ్యంతో బాధపడుతున్న హైందవ సహోదరుని ఆరోగ్యం కొరకు చేయు ప్రార్థన వృధా అవదు. ఎందువల్లంటే అతను చేసిన ప్రార్థన నిస్వార్థంతో కూడుకున్నది. కానీ పైవారు చేసిన పని స్వార్థంతో కూడుకున్నది. అలాగే ఒక కోటీశ్వరుడు తన వ్యాపారంలో నష్టపోవచ్చు, కానీ తను లాభాల్లో ఉన్నప్పుడు పేదవారికి చేసినటువంటి దాన ధర్మంలో వృధా పోవు. ఈ విషయాన్ని పునీత పౌలు గారు మొదటి తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనంలో ఇలా చెప్తున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, మేము మీ వద్దకు రాకమునుపు మేము ఫిలిప్ నగరంలో బాధలు అవమానములు పడినప్పటికీ ధైర్యం తెచ్చుకొని ఎన్నో ఆటంకముల మధ్య సువార్త ప్రకటించాము. ఆ కష్టాల ఫలితమే మీ సంఘము మరియు ఫిలిప్పీల సంఘము ఆవిర్భావనకు కారణం. అవును గౌరవ సహోదరి సహోదరులారా, పునీత పౌలు గారు తెస్సలోనిక సంఘము మరియు ఫిలిప్పీల సంఘమును చూసి అమిత ఆనందపడుతున్నారు. ఎంత ఆనందం అంటే ఒక నిండు చూలాలు ప్రసవించక ముందు ప్రసవేదనలో పడ్డ నరకయాతనను బిడ్డను ప్రసవించిన తర్వాత అంతా మర్చిపోయి కన్నబిడ్డను గుండెకు హత్తుకొని తన కష్టానంతా మర్చిపోయి ఆనందభరితురాలవుతుంది. అలాగే పునీత పౌలు గారు కూడా తన సందేశం ప్రకారం ఫిలిప్పీలు మరియు తెస్సలోనిక సంఘముల ఆధ్యాత్మిక అభివృద్ధిని చూసి తను పడ్డ కష్టాలను గుర్తు తెచ్చుకొని ఆనందపడుతున్నారు. అయితే పౌలు గారికి ఆ ఆనందం ఎక్కడి నుంచి ఎలా వచ్చింది? తను అనుసరించిన దైవానుగ్రహ మార్గాలను బట్టే కదా.
గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పౌలు గారు ఈ రెండు సంఘాల యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకు ఎనిమిది రకాలైనటువంటి విధానాలను అనుసరించాడు. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. మొదటిది, కష్టాల్లో క్రీస్తుతో ధైర్యంగా ఉండటం. రెండవది, క్రీస్తు కొరకు పడే కష్టం మరియు చేసే బోధ ఖచ్చితమైనదిగాను నిస్వార్థంగా చేశారు. మూడవ వచనంలో మూడవ విషయం, దేవుడు పలకమన్నదే పలికారు. నాలుగవ వచనంలో ఉంది. నాలుగవది, మానవుని కాక దేవుని సంతోషపెట్టుకే ప్రయత్నం చేశారు. ఇది ఐదవ వచనంలో ఉంది. ఐదవ విధానం, మానవ స్తుతుల కొరకు కాక దైవ మహిమ కొరకు పనిచేశారు. ఆరవది, అధికారమును ప్రదర్శించక తల్లి వలె విశ్వాసుల ఎడల ప్రవర్తించారు. ఏడవ వచనంలో ఉంది. ఏడవ విషయం, సంఘస్థులను ప్రేమించారు. ఎనిమిదవ వచనంలో ఉంది. ఎనిమిదవ విషయం, అవిశ్రాంతంగా పనిచేశారు. తొమ్మిదవ వచనంలో ఉంది. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పునీత పౌలు గారు ఈ యొక్క ఫిలిప్పీ సంఘం మరియు తెస్సలోనిక సంఘాలకు దైవ సందేశాన్ని ప్రకటించడంలో ఆయన అనుసరించినటువంటి విధానాలు. ఈ పౌలు గారు చెప్తున్నటువంటి సువార్త కొన్ని కొన్ని ఉండవలసినటువంటి ప్రధాన లక్షణాలు ఇవి. ఎవరైతే ఈ లక్షణాలను అలవర్చుకుని వాటిని జీవితంలో ఆకలింపు చేసుకుంటారో వారు మాత్రమే క్రీస్తు ప్రభుని యొక్క సువార్త వ్యాప్తిలోనూ క్రీస్తు సేవలోనూ విజయం సాధిస్తారు. అయితే ఈ సందర్భంలో నాకు వ్యక్తిగతంగా పై విషయాలను బట్టి చూడగానే ఇద్దరు రోమన్ కథోలిక బిషప్ గారు గుర్తుకొస్తున్నారు. వారిలో మొదటి వారు విజయవాడ గురుపీఠంలో పనిచేశారు, తొమ్మ జోసెఫ్ గారు. వీరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం వరకు అవిశ్రాంతంగా కష్టించి దైవవాక్య వ్యాప్తికి పాటుపడినటువంటి బిషప్ గారు. రెండవ వ్యక్తి ఏలూరు డైసిస్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఏర్పడినప్పటి నుంచి బిషప్గా ఉన్నటువంటి ములగడ జాన్ బిషప్ గారు. ఈ ఇద్దరు బిషప్ గారు వారి వారి డైసిస్లో కాథలిక్కుల అభివృద్ధిలోనూ ఆధ్యాత్మిక ఆర్థిక విషయాల్లో చాలా కష్టపడ్డారు. ఈ విషయం గత నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కథోలిక క్రైస్తవులకు అంతా తెలుసు. ఇది విశ్వసత్యం. ఇక మొదటిగా మనం తొమ్మ జోసెఫ్ బిషప్ గారిని చూసుకున్నట్లయితే వారి కాలంలో క్రైస్తవ రోమన్ కథోలిక విశ్వాసులను అభివృద్ధికై కష్టపడమని గురువులకు ఉద్బోధించారు. కష్టపడు విచారణ గురువులను ప్రోత్సహిస్తూ మారుమూల గ్రామాలు వెళ్ళుటకు ముందుగా గురువులు అడిగిన వెంటనే వాహనాలు ఇప్పించి ప్రతి కుగ్రామంలోనూ ఒక దేవాలయం ఉండాలని, విశ్వాసులు దివ్య పూజ బలిలో పాల్గొనాలా గురువులు చూడాలని, వారి అవసరాన్ని అడిగిన వెంటనే లేదనకుండా సమకూర్చేవారు తొమ్మా జోసెఫ్ బిషప్ గారు. పేదరికం నుండి వచ్చిన గురువులను పై చదువులకు పంపి సువార్త బోధనల విషయంలో ఆధ్యాత్మిక మెలకువలు తెలుసుకునే విధంగా ప్రోత్సహించేవారు.
ఎక్కువ మంది దైవసేవకులు రావాలని సెమినారీలను ఏర్పాటు చేశారు. ఇతర సొసైటీలను కూడా ప్రోత్సహించేవారు. ఒక విధంగా చెప్పాలంటే విజయవాడ డైసిస్ వారి కాలంలోనే పటిష్టమైన డైసిస్గా ఏర్పడదని చెప్పవచ్చు. మరొక గొప్ప విషయం, తుమ్మా బిషప్ గారి సమర్థవంతమైన ఆధ్యాత్మిక నడిపింపు వల్లే, వారి ఆదర్శ జీవితం వల్లే విజయవాడ డైసిస్ నుండి ముగ్గురు బిషప్లు అయ్యారంటే సామాన్య విషయం కాదు. ఆ ముగ్గురిలో ఒకరు ఏకంగా రాష్ట్రంలోనే ప్రథమ స్థానం అనగా ఆర్చ్ బిషప్ అవటం. ఈ విధంగా తుమ్మా జోసెఫ్ బిషప్ గారు తన ఇరవై ఐదు సంవత్సరాల అంకిత జీవిత సమయంలో డైసిస్లోని క్రైస్తవ విశ్వాసుల అభివృద్ధికై పాటుపడ్డారు. క్రైస్తవ రోమన్ కథోలిక సంఘ ఔన్నత్యాన్ని నలుమూలలా ఇనుమడింపజేశారు అనుట సత్యం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ఏలూరు డైసిస్ విషయానికి వస్తే విభజింపబడిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున ములగడ జాన్ బిషప్ గారు ప్రథమంగా ఆ డైసిస్కి బిషప్గా డిసెంబర్ తొమ్మిదో తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో అభిషేకించబడ్డారు. ఆ క్షణం నుంచి వారు ఆధ్యాత్మికతకు మారుపేరుగాను, సువార్త వ్యాప్తిలో అవిశ్రాంత శ్రామికుడుగాను, మంచి వక్త లేక ప్రసంగికుడుగాను అందరి చేత గుర్తింపబడ్డారు. తన డైసిస్లోని గురువుల శ్రమను గుర్తించి ప్రోత్సహించేవారు. దేవాలయాల నిర్మాణకర్త. తాను గురువుగా ఉన్న కాలంలో రిక్షా మీద మారుమూల గ్రామాలకు సైతం వెళ్ళి సువార్త విత్తనాలను పశ్చిమ తూర్పు జిల్లాల నలుమూలల వ్యాప్తి చేయించారు. వారిలోనున్న మరొక ఆదర్శవంతమైనటువంటి లక్ష్యం ఏంటంటే గురువులతోనూ సామాన్య ప్రజలతోనూ మమేకమై తన ఆదర్శ గురుపీఠ ఆధిపత్యంలో ఈరోజు పునీత పౌలు గారు చెప్పిన విధముగా ఎనిమిది లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి కష్టజీవి, దార్శనికుడు, ఆధ్యాత్మికతను దండిగా కలిగి ఏలూరు పీఠాన్ని క్రీస్తు ప్రభుని పాదసేవలో సంతృప్తిగా నడిపించి జీవించినటువంటి ఆదర్శనీయవంతమైనటువంటి సేవకుడు ఈ ములగడ జాన్ బిషప్ గారు. ఈనాటి సందేశంలో పునీత పౌలు గారి ద్వారా క్రీస్తు ప్రభుని సందేశం వినగానే పునీత పౌలు గారు క్రీస్తు ప్రభుని పాదసేవలో జీవించి తరించిన విధానాన్ని గురించి తెలుసుకోగానే వీరిరువురు అనగా తుమ్మా జోసెఫ్ బిషప్ గారు మరియు జాన్ ములగడ బిషప్ గారు ప్రభు కొరకు వారు జీవించిన జీవితం గుర్తుకొచ్చి వీరి గురించి మీతో పంచుకోవాల్సి వచ్చింది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, రోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష సందేశం ప్రకారము ప్రతి మనిషి చేసే కొన్ని పనులు శాశ్వతంగా దేవుని మహిమార్థమై ఉండిపోతాయని మనం ముందుగానే అనుకున్నాం. అదేవిధంగా కొంతమంది చేసే పనులు కూడా ఎక్కువ మంది గుర్తుంచుకున్నా అవి విమర్శనాత్మకంగానే మనకి గుర్తు ఉంటాయి. కాబట్టి మనం చేసే పనులు భవిష్యత్తులో విమర్శనాత్మకంగా ఎదుటివారికి కనిపించేవిగా కాకుండా పునీత పౌలు గారి ద్వారా యేసుక్రీస్తు ప్రభు చెప్పిన విధంగా మన జీవితం క్రీస్తు ప్రభు కొరకై జీవించే విషయంలో నిస్వార్థంగాను త్యాగపూరితంగా ఉండాలని, అప్పుడే అవి శాశ్వతంగా దేవుని మహిమార్థమై నిలిచిపోతాయని ఈరోజు మనకి తెలియజేస్తున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి క్రైస్తవులమైన మనము మన యొక్క జీవితంలో చేసే పనులు దేవుని మహిమార్థమై ఉండేటట్లుగాను, ఆ పనులు కూడా దేవునికి శాశ్వతంగా కలకాలము మహిమ తెచ్చిపెట్టేవిగా ఉండేనట్లుగా మనం జీవించే విషయంలో సహాయం చేయమని మన ప్రభు అయిన క్రీస్తును ఈరోజు ప్రార్థన ద్వారా వేడుకొని ఈ వాక్యాన్ని ముగించుకుందాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుడైన సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి దేవా, మీ యొక్క బిడ్డలమైన మమ్ములను మీ యొక్క పాదసేవలో జీవించి తరించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవా, మేము చేసే ప్రతి పనిలోనూ మీ మహిమనే చూసి పనులు ఎదుటివారికి ఉపయోగపడే విధంగా, ఎదుటివారు మేలు పొందే విధంగా, ఎదుటివారు మీ దీవెనలు పొందే విధంగా, ఎదుటివారు మీ దగ్గరకు వచ్చే విధంగా మేము జీవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని. ఏ విధంగా అయితే పునీత పౌలు గారు ఈనాటి సందేశంలో తెస్సలోని ప్రజలకు రాసినటువంటి ఉత్తరంలో మీ దైవ సువార్త ప్రకటనలో వారు అనుసరించినటువంటి ఎనిమిది విధానాలను తెలియజేశారో, అదేవిధంగా ఈ కాలంలో మీ సువార్త వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి ప్రతి బోధకుడు, ప్రతి గురువు, ప్రతి విశ్వాసి ఆ ఎనిమిది సూత్రాలను అనుసరించి వారి జీవితాలను ధన్యం చేసుకుంటూ ముందుగా మీకు మహిమ తెచ్చిపెట్టే విధంగా తండ్రి దేవుని చిత్తానుసారంగా జీవించే ఒక్క అవకాశాన్ని ప్రసాదించమని వేడుకుంటూ, అదేవిధంగా ప్రభువా, ఎవరైతే మా కొరకు ప్రార్థన చేయమని అడిగారో వారి యొక్క ఆరోగ్యం కొరకును, వారి కుటుంబం యొక్క విశ్వాస జీవిత అభివృద్ధి కొరకు ప్రార్థన చేయమన్నారో వారందరినీ మీ పవిత్ర పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నాం తండ్రి. వారందరికీ మీ కృపను దయను అనుగ్రహిస్తూ మీ విశ్వాసంలో బలపడే విధంగా వారిని దీవించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
మహిమా మహిమా సర్వేశ్వరునికి మహిమా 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 సర్వేశ్వరునికి మహిమా. భూలోక ప్రజలకు వేళల సమాధానం, భూలోక ప్రజలకు ఎల్ల వేళల సమాధానం. మహిమా మహిమా సర్వేశ్వరునికి మహిమా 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 సర్వేశ్వరునికి మహిమా. ఏలిన వారైన సర్వేశ్వర పరలోకమున మహారాజా, ఏలిన వారైన సర్వేశ్వర పరలోకమున మహారాజా, సర్వశక్తి గల పరమపిత మిమ్ము వేడుచున్నాము, మీ దయనీలలో కోరెదము. మిమ్ము వేడుచున్నాము, మీ దయనీలలో కోరెదము. మహిమా మహిమా సర్వేశ్వరునికి మహిమా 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 సర్వేశ్వరునికి మహిమా. జనితైక సుతుడ ఏలినవార సర్వేశ్వరుని గొర్రె పిల్ల, జనితైక సుతుడ ఏలినవార సర్వేశ్వరుని గొర్రె పిల్ల, పిత యొక్క పుత్రుడ శ్రీయేసువా, లోక పాప పరిహారార్థం ఇలలో వెలసిన మా ప్రభువా, లోక పాప పరిహారార్థం ఇలలో వెలసిన మా ప్రభువా. మహిమా మహిమా సర్వేశ్వరునికి మహిమా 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 సర్వేశ్వరునికి మహిమా.
పరిశుద్ధులు మీరొక్కరే, మహోన్నతులు మీరొక్కరే. పరిశుద్ధులు మీరొక్కరే, మహోన్నతులు మీరొక్కరే, మహోన్నతులు మా యేసు ప్రభు. పితయైన సర్వేశ్వరుని మహిమలో పవిత్రాత్మతో నుండువారా. పితయైన సర్వేశ్వరుని మహిమలో పవిత్రాత్మతో నుండువారా. ఆమేన్, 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 ఆమేన్.